జై నలోష మాతాకి జై నలోష మాతాకి. ఆది పురుషుడా నూరా అవతారించి వినరా, ఆది పురుషుడా వినరా, అవతారించి వినరా, ఆది పురుషుడా వినరా. ఈ ధరణి లోపాల జలమెంచే ఉండి కదరా, ఈ ధరణి లోపాల జలమెంచే ఉండేది కదరా, ఈ ధరణి లోపాల ఈ భూమి లోపాల శ్రీవంతుడనురా, ఈ భూమి లోపాల భుజవంతుడాను వినరా, భూమిలా వేలా సీనా. సరగునా నేను ఎప్పుడు సభగా వివరించి తినిరా, సరగునా నేను ఎప్పుడు సభ ఎంచే ఉండే తినరా, సరగునా ఈ లోపులోలా ధరణి ఆయులాపురము దామున్నే దర్శేనాను, ధరణి ఆయులాపురము దామున్నే దర్శేనాను, ధరణి ఆయులాపురము. మరొక నరసింహ స్వామిని మదిలో నా దలిసేదాను, మరొక నరసింహ స్వామిని మదిలో నా దలిసేదాను, మరొక నరసింహ స్వామిని. ఇది చెప్పిన గురువు నాకు పదివేల వందనములు, ఇది చెప్పిన గురువు నాకు
పదివేల వందనములు విజయప్పిన గురువులకు,
పదివేల వందనములు, ఇది చెప్పిన గురువు నాకు.
పదివేల వందనములు గురువులకు
జయ నల్లోష మాతాకి.
అయ్యా,
ఆ చెప్పు శివక.
నీ పేరేం పేరు?
నా పేరా ఆది పురుషుడు అనవచ్చున్నావు.
ఎవరు?
ఆది పురుషుడు,
అటుమొగ పెట్టు మా అయ్యా.
ఆది పురుషుడు అనవచ్చున్న పేరు. ఓ అంటే ఏమ్రా?
ఏం చెట్టు
ఏ అంటే ఏంది అంటున్నా?
అట్లా?
అరే సేటు కాదు ఇది, దుకాణం కాదు, స్వామి అను.
ఓ స్వామి, నేను ఎంటికి ఎట్టి నచ్చింది నీకు?
మంచిగా మాట్లాడు.
ఎట్టి నచ్చింది
నీ ఇద్దరు దీన్ని తాగకూడదు.
రావు, ఎట్టి నచ్చింది స్వామి?
రైట్, మంచిగా మాట్లాడు.
అరే కూర్చో,
స్వామి, నువ్వు ఎట్టి నచ్చింది నీకు?
సేట్ అంటే నీ సేట్ నా నేను?
చేట్రా స్వామి, భగవంతా తండ్రి, నేను అట్లా అనలేదు సార్, అట్లా అనలేను స్వామి.
అట్లా అడుగు.
స్వామి అట్లా అనలేదు స్వామి. నీ పేరేం పేరు?
నా పేరు ఆది పురుషుడు అనవచ్చును.
అట్టాడు అట్లాడు అన్నాయి. ఆది పురుషుడు అనవచ్చా?
ఆది పురుషుడు అంటారు నన్ను.
నీ అమ్మతో తప్పైంది స్వామి.
అట్లా అట్లా తప్పించుకో.
ఈయనంట ఆది పురుషుడు.
ఆది పురుషుడు
ఈయన ఎవరు పుట్టించారు? ఆదిశక్తి పుట్టించింది.
ఆడి పడుతుంది.
అంతలో ఆదిశక్తి, ఆదిశక్తి రాయరా
ఓ రాయే రాయ అని చెప్తే
పోతావురా నువ్వు కూడా ఇప్పుడు.
వాడికి
నీ ఆడిపోతావు చూడు ఇప్పుడు.
గడ్డ
గడ్డకే కదా. ఇగో నాకు మొగులయ్యా నా ఇంటికి ఏమో పది రూపాయలు ఇచ్చిండు.
గట్టి కూడా ఇప్పుడు ఇక.
ఒక ఏమది ఓసి నైన్టీ లేడు పది రూపాయలు కుట్టేసిండు.
నాకు తాగించేవా అన్న? ఈ విధముగా కథ స్టార్ట్ కాబోతుంది. దయచేసి ఇక్కడ దయచేసి నిలబెట్టకండి. ఎందుకంటే పిల్లలు nalla pochamma aata Ugadi సందర్భంగా ఆడుతున్నారు. కావున ఎందుకంటే మా ఊళ్ళో ఇడిచిపెట్టి మీ ఊరికి వచ్చి నేను మాట ఇచ్చినందుకు ఆడిపిస్తున్నా.
సంబరంగా సరే ధనం భద్రు.
అందరు కూడా మీకు శరణు చేస్తున్నా, లొల్లి పెట్టకండి. దయచేసి కథ వినండి మంచిగా.
జయ నరోష మాతాకి. ఓంకారమాందున ఒక్కడే దేవుడు గారా. ఓంకారమాందున ఒక్కడే దేవుడు గారా. ఓంకారమాందున ఓంకారమాందున భూమి ఆకాశమురా ఓంకారమందున. ఆ భూమి ఆకాశమురా ఓంకారమందున. ఓంకారమందున సూర్యచంద్రులు గలరా ఓంకారమందున. అసూర్య చంద్రులు గలరా ఓంకారమందున. మాందు రామందున గంగ సముద్రంలో ఓంకారమందున. ముద్రాలు రాయే చోట చూసిన గాని సప్త సముద్రాలు రాయే చోట చూసిన గాని ధరణి ఆయులాపురము దాముని దలిసేదాను ధరణి ఆయులాపురము దాముని దలిసేదాను ధరణి ఆయులాపురము. మరొక నరసింహ స్వామిని మదిలో నా దలిసేదాను మరొక నరసింహ స్వామిని మదిలో నా దలిసేదాను మరొక నరసింహ స్వామిని. జయ నలోష మాతాకి.
సేవక అందరూ ఓంకారం కూడా పుట్టిన వాళ్ళమే.
సేవక, మేమందరము ఓంకారం అందులో పుట్టిన వాళ్ళం.
అయితే
అంతా ఓంకారం పుట్టిరా,
మనము కూడా పుట్టినాం రారే.
మేము కూడా పుట్టినాం రే.
అటు ఎవరు చూస్తున్నారే?
అరే
అటు చూడు.
ఆ చూస్తాను చూస్తాను అయ్యా
పెట్టు గొడవని.
అయ్యా
చెప్పు.
అందరం కూడా మేము కూడా పుట్టినాం.
అయితే ఓంకారమే ముందు పుట్టిందంట.
ఓంకారం
ఓంకారంలా సూర్యుడు చంద్రుడు, ఓంకారము ప్రళయం, ఓంకారమే మనకు ఆధారము.
ఆధారం.
ప్రతి ఒక్కరు కూడా ఓం కాలుస్తారు. ఎందుకు కాలుస్తారు?
ఓం కాలుస్తాం, ఏ దేవుని కాడుతానో ఓం కాలుస్తాం.
ఆ పుత్ర కామిల్ని యాగం చేసిండు ఓరు దశరథ మహారాజు బాలానందం లేకపోతే ఆయన చేసిన చెప్పేసి మనం కూడా చేస్తే పిల్లలు అవుతారు, కానీ మనం చేయం మూర్ఖులం.
దశరథ మహారాజ్ చేయలే
అయితే ఓంకారమందున సప్త సముద్రములు, ఓంకారమందున సూర్యుడు చంద్రుడు, ఓంకారమందున అందరూ ప్రజలు కూడా జన్మిస్తారట.
జన్మిస్తారు
ఆ ఈ ప్రకారముగా ఆది పురుషుడు వచ్చిన సమీపం లోపల ఆదిశక్తి మొహం ఎక్కువైపోయింది దానికి.
ఆదిశక్తికి.
ఆ ఆ పిల్లగాడు చిన్న పిల్లగాడు ఆయన దగ్గరికి పోయి ఏమన్నా చూద్దామని, అయ్యా దుర్గయ్య గారు దయచేసి రెండు పెట్టగను అయ్యా.
అయిందిరా లోకం అయిందిరా,
అప్పుడు మాత్రము ఆదిశక్తి ఆ పిల్లగాడు చూసి ఏమన్నా చూద్దామని అడుగు.
పిల్లవాడిని చూసి ఆగం చేస్తాయిరా.
జై నల్లవశమ్మ మాతాకి.
మాతాకి
ఏ చోట నుండి నీవు ఈ చోట కచ్చినవయ్యా, ఏ చోట నుండి నీవు,
ఈ చోట
ఏ చోట కచ్చినవయ్యా, ఏ చోట నుండి నీవు, ఈ చోటకు రాని ఇంకా ఏమి పని కలిగే, ఈ చోటకు రాని ఇంకా ఏమి పని కలిగే, ఈ చోటకు రాని. జయ నల్లవశమ్మ మాతాకి.
మాతాకి.
ఏ బాలక, ఈ చోట రానికి ఏమి పని కలిగాను? ఏం పని అంటున్నావా?
జన్మించి
జయ నలోష మాతాకి. జల సముద్రము నుండి జలమించి ఉండితినమ్మా, జల సముద్రము నుండి జలమించి ఉండితినమ్మా, జల సముద్రము నేను. జలసాక్షి ఎవరో నీవు నాతో నీ తెలుపావమ్మా, జలసాక్షి ఎవరో నీవు నాతో నీ తెలుపావమ్మా, జలసాక్షి ఎవరో నీవు. జయ నలోష మాతాకి. అమ్మా ఎవరో నువ్వు నాతోటి తెలుపమంటున్నాను కదా, నేనెవరో నీతో తెలుపమంటున్నావా?
నేను మాత్రము జలా సముద్రమును జన్మించినమ్మా.
నేను జలసముద్రం నుంచి జన్మించినండి, నాకు తెలుపమంటున్నాను.
నీకు తెలుపమంటున్నావా?
తెలుపుతాను ఇప్పుడు.
యవ్వ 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 జర సును పిల్లవాడు చిన్నోడు ఉన్నాడు.
జయ నలవశమ మాతాకి. సచేడు సముద్రములు సమకూడే జలాములో, సచేడు సముద్రములు
సమకూరే లాభములు సత్యేటో సముద్రములు. జయ నలవశమ మాతాకి.
జై. చెప్పమ్మా.
ఆ బాలక చూడుము, ఈ జలములు ఏ చోటనున్నా ఆ
చెప్పమ్మా.
సమకూర్చి నిన్ను మాత్రము ఏమో అంట
సమకూర్చి నిన్ను మాత్రము ఏవో మాత్రం
అనుకున్నారు అప్పుడే.
ఏం చేస్తావు తల్లి, పెళ్లి చేస్తావు పోరని అనుకున్నా. చేసినావు పోరని పెళ్లి చేసినావు. నా లాట ఎక్కడ పోరని పెళ్లి అయిపోయారా? లాట ఎక్కడ పోయారా అయ్యా?
జయ దలోష మాతాకి. నీకేమీ కావాలనమ్మా నాతో నీ తెలుపావమ్మా, నీకేమీ కావాలనమ్మా నాతో నీ తెలుపావమ్మా, నీకేమీ కావాలనమ్మా తో తెలుపావమ్మా వాకురామందావోదో నాతో నీ తెలుపావమ్మా వాకురామందావోదో. జయ నలోష మాతాకి. అమ్మా ఏమి కులమని నన్ను అనబోకు,
ఆ బాలక,
నన్ను మాత్రం నా దగ్గర రాకు.
నా దగ్గరికి మాత్రం రాకు తల్లి.
నీ దగ్గరికి రాకమంటున్నావా?
ఎవా నేనంటా నీకు ఎందుకు బాధ?
నువ్వు ఎట్లు తెలుసా, ఊరికైనా ఫోన్లో చూస్తే అయితే ఆ నడిలో తీసుకుపోయి బోకే కొడుతుంది ఇట్లా.
నన్ను
అట్లున్నవరా భయ్.
మరి నా గుర్జాలు చూడు,
గుర్జల్
పూర్వం సగం పట్టిస్తున్నావు.
జయ నలవశ మాతాకి,
జై
జయ నలవశ మాతాకి.
మాతాకి.
జై.
రమ్ము ఓ ప్రాణనాథ, నిన్ను రమ్ము ఓ ప్రాణనాథ, నిన్ను రమ్ము ఓ ప్రాణనాథ. సమ్మతియా నిన్ను నిన్ను ఓడించినయ్యా సమతియా నిన్ను ఎప్పుడు, నిన్ను ఓడించినయ్యా సమతియా నిన్ను ఇప్పుడు.
నల్లపోచమ్మ మాత,
మాతాకి.
ఓ బాలక,
అమ్మా.
ఓ అవ్వ,
ఏయ్, ఇక్కడ
అవ్వ యవ్వ బిడదన్నది తల్లి.
ఏ బాలక,
ఏ ఎక్కడ వచ్చిందిరా?
ఇటు
అమ్మో,
ఏ బాలక, ఇటు రప్పు.
ఆ అమ్మా.
చెప్పు తల్లి.